హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వీడియో అండి. అంటే ఒక మంచి బ్లౌజ్ అన్నమాట. అంటే నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు తెలియదండి ఇంత బ్యూటిఫుల్గా అయితే వస్తుందని. కాకపోతే నా అంచనాకి తగ్గట్టు ఏదో ఒకటి ఏదో ఒకటి యాడ్ చేస్తూ ఉంటే మాత్రం ఫైనల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. కాబట్టి ఆ వీడియో అనేది ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మీకోసం అనేది నేను ఆ వీడియో అయితే నేను మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. కాబట్టి మీరేం చేయాలి, సో ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా ఎంకరేజింగ్ అయితే ఉంటుందండి. అండ్ ఎలా అనిపించింది ఒక కామెంట్ చేసేయండి. సో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరండి, ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇదండి, లుక్ అయితే ఇదన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చిందో. మొత్తం నేను కట్ బీడ్స్ అనేది యూస్ చేయడం వల్ల లుక్ అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఒక కామెంట్ చేయండి. లేట్ అనేది చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు దీని మీద నేను వర్క్ అనేది చేయాలనుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి back open friends. First time నేను కూడా బ్యాక్ ఓపెన్ మీద వర్క్ అనేది చేయడం అనేది నేను కూడా ఫస్ట్ టైం అండి. సో ఇది దీనికి వచ్చేసి డిజైన్ అయితే నేను మరి గ్రాండ్గా ఏం సెలెక్ట్ చేసుకోలేదండి, సింపుల్ డిజైన్ అనమాట. సింపుల్ డిజైన్ తోటి మనము ఈ వర్క్ అనేది ఎలా హెవీగా చేసుకుంటామనేది నేను ఇక్కడ మీకు క్లియర్గానే చూపిస్తాను. నేను ఇక్కడ ఒక line sugar beads and one one line గొలుసు కుట్టు అయితే కుడదాం అనుకుంటున్నానండి. సో షుగర్ కోసం అయితే నేను హాఫ్ ఇంచ్ ప్లేస్ అయితే ఇక్కడ లీవ్ చేసేసి ఇక్కడైతే డ్రా చేసుకుంటున్నాను. చూసారు కదండి, నేను ఈ విధంగా అయితే మొత్తము బ్లౌజ్ అంతా డ్రా చేసుకున్నానండి. సో నాకు బ్లౌజ్లో వచ్చేసి నాకు బార్డర్ ఇదే ఉంటుందండి శారీ మొత్తము. సో అందులో అండ్ మనకు శారీ వచ్చేసి ఈ కలర్ అయితే ఉంటుందండి. ఈ పైపింగ్ ఉన్న కలర్ అయితే శారీ ఉంటుంది కాబట్టి.
సో ఇవి వచ్చేసి సిల్క్ థ్రెడ్స్ అండి.
So six six twelve strands అండి. త్రీ బులియన్ ఫ్లవర్స్కి నేను త్రీ డిఫరెంట్ కలర్స్ అయితే యూస్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో దానికి వచ్చేసి నేను ఫస్ట్ అయితే ఈ కలర్ అయితే యూస్ చేస్తాను. తీసుకున్న తర్వాత కొంచెం నీడిల్ అయితే కొంచెం పెద్ద సైజ్ అయితే ఉండాలండి, అప్పుడు మనకు కంఫర్ట్గా ఉంటుంది. సో ఇలా అనేసి ఒకసారి థ్రెడ్ని అయితే మంచిగా అనుకునేసి ఆ తర్వాత ఇలా రెండు సార్లు అనేసి ఇలా టర్న్ చేసేసి జస్ట్ కొంచెం బిఫోర్ కొంచెం ముందన్నమాట, మరి దూరంగా కాదండి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. పర్ఫెక్ట్గా ఒక పెటల్ అయితే పడిపోతుందండి. మరి లెంత్గా తీసుకోవద్దండి, జస్ట్ కొంచెం పక్కకి మాత్రమే ఇలా తీసుకునేసి మళ్ళీ సేమ్ టూ టైమ్స్ అయితే ఇలా నీడిల్తో టర్న్ చేసుకుని థ్రెడ్ని ఇలా కుచ్చేయాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. వన్ లైన్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, సెంటర్ పార్ట్లో మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే ఫిల్ చేసుకోవాలండి. మొత్తం దాదాపు మనకి ఇంకొక టూ రౌండ్స్ అయితే వస్తాయండి. ఇది ఒకటి అన్నమాట. నెక్స్ట్ సెంటర్లో వచ్చేసి మళ్ళీ సెంటర్ వచ్చేసి మొత్తం త్రీ రౌండ్స్తో అయితే మనకి ఈ ఫ్లవర్ అయితే ఫిల్ అయిపోతుంది. సేమ్ మనము ఫస్ట్ రౌండ్ అయితే ఎలా వేసామో అదే విధంగా సెకండ్ రౌండ్ కూడా ఇలా మిడిల్లో వేసుకుంటూ రావాలన్నమాట. టూ రౌండ్ ఇలా తిప్పేసి మళ్ళీ ఇలా కొంచెం బిఫోర్ అంటే మరి సేమ్ ప్లేస్లో కాదండి, కొంచెం ముందుకనేసి ఇలా కుచ్చుకోవాలి. మన లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న థ్రెడ్ని అయితే వదిలేయొద్దు.
చూసారు కదండి, ఇలా పర్ఫెక్ట్గా అయితే మనకు పడిపోతుంది అన్నమాట నాట్ అనేది. సో ఇప్పుడు ఇదే విధంగా నేనేం చేస్తానంటే సెకండ్ రో కూడా మొత్తం ఇలాగే కంప్లీట్ చేసుకుంటానండి. చూసారు కదండి, మనకి సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది అన్నమాట. సెకండ్ రౌండ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మిడిల్లో వచ్చేసి మనకి ఇంకా గ్యాప్ అనేది ఉంది కదా, సో ఈ గ్యాప్ అనేది కూడా లేకుండా మనం ఏం చేయాలి అంటే మధ్యలో ఇంకొక రో అయితే వస్తుందండి. చూసారు కదండి, మనకి మధ్యలో ప్లేస్ కూడా మొత్తం ఫిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే ఇక్కడ డిఫరెంట్ కలర్స్, ఇక్కడ ఒకటి pink and navy blue use చేసి ఈ ఫ్లవర్స్ అయితే నేను అంతా స్టిచ్ చేసుకుంటానండి. చేసుకొని దానిలాగానే సేమ్ టు సేమ్ ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుందండి. ఇలాగ అన్నమాట. టూ రౌండ్స్ అనేది టర్న్ చేసేసి చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా ఒక రింగ్ అయితే పర్ఫెక్ట్గా పడిపోతుందండి. ఇప్పుడు ఇదే విధంగా మనము ఇప్పుడు దీన్ని అయితే ఎలా స్టిచ్ చేసామో చుట్టూరా, సో అదే విధంగా దీన్ని కూడా మనము చుట్టూరా స్టిచ్ చేసుకొని మొత్తం త్రీ లైన్స్ అన్నమాట. లాస్ట్ ఒకటి, సెంటర్లో ఒకటి అండ్ లోపల ఇంకొకటి అనమాట. Three rounds three rounds fill చేస్తే స్టిచ్ చేస్తే మనకి ఫ్లవర్ అయితే ఫిల్ అయిపోతుందండి. చూసారు కదండి, మనకి ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత నీట్గా అయితే అయిపోయాయో, ఇంత నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. మనం కొంచెం జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. చూసారు కదండి, నేనైతే మొత్తం total black back side total flower అయితే స్టిచ్ చేసేసాను. సో ఒక్కొక్క దానికి రింగ్ అయితే యూస్ చేశానండి, ఎందుకంటే మనకు వేరే వర్క్ అయితే లేదు కదా, కాబట్టి నాటు ఫ్లవర్కి అయితే రింగ్ అయితే కంపల్సరీ యూజ్ అవుతుంది. సో చేశాను. ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తానంటే వీటి మధ్యలో పర్ల్స్ అనేది యాడ్ చేసుకుంటానండి. సో ఇవి వచ్చేసి ఫోర్ ఎంఎం పర్ల్స్ లేక సో చూసారు కదండి, నేను మొత్తం అయితే పర్ల్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ లీఫ్ అనేది స్టిచ్ చేయాలన్నమాట. నేను లీఫ్కి అయితే కట్ బీడ్స్ అయితే యూస్ చేస్తున్నానండి. సో ఈ త్రీ కలర్స్ అనేది యూస్ చేసి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే లీఫ్ అనేది స్టిచ్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి ఈ టూ ఫ్లవర్స్కి మధ్యలో మనం ఇక్కడైతే రింగ్ అయితే మనకు సెట్ అవుతుంది కాబట్టి ఎక్కడైతే సెట్ అవుతుందో ఆ ప్లేస్లో అయితే రింగ్ అయితే నేను ఇలా యూస్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక సెట్ అవ్వని ప్లేస్లో అయితే రింగ్ లేకుండా అయితే నేను స్టిచ్ చేస్తాను, కానీ ఇక్కడ సెట్ అయింది కాబట్టి రింగ్ అనేది యూస్ చేస్తానండి. సో ఈ రింగ్ అనేది యూస్ చేసి ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలి, ఈ లీఫ్ ఉంది కదండి, ఈ లీఫ్కి మనము బేస్ అనేది ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ బేస్ అనేది మనకు ఉంటేనే మనకు ఉబ్బెత్తుగా కనిపిస్తుందండి. చూడండి, మనకైతే షేప్ అయితే ఇలా అరేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనము ఈ ప్లేస్లో అయితే మనము నీడిల్ అనేది ఇలా స్టిక్ చేసేసేయాలన్నమాట. చేసేసి మనం ఏం చేయాలి, ఇది అనేది గట్టిగా ఇలా పట్టేసుకునేసి మళ్ళీ ఈ సెంటర్లో వచ్చేసి మనం ఏం చేయాలి, ఇలా దీన్ని అయితే ఇలా టైట్ చేసుకోవాలండి. ఇది సెంటర్లో ఉండే పార్ట్ కాబట్టి మనకు ఎలాగో కనిపించదు. సో అంత టైట్గా కుట్టాల్సిన పని అయితే ఏం లేదు ఫ్రెండ్స్. సో మనం బేస్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే లీఫ్ ప్రాసెస్ అనమాట. చూసారు కదండి, నేను ఈ విధంగా ఫోర్ బీడ్స్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడికి వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఇలా కిందకి వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మన లీఫ్ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ అయితే నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్. ఇక్కడ వరకు అర్థం కాకపోతే మాత్రం నాకు లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి అక్కడ చూడండి, క్లియర్గా అయితే చెప్పానండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఏంటంటే మన సిల్వర్ కలర్ బీడ్స్ అయితే తీసుకుంటున్నానండి. సో ఇవి వచ్చేసి కొంచెం పెద్ద సైజు ఉన్నాయన్నమాట, ఇవి వచ్చేసి కొంచెం చిన్న సైజు ఉన్నాయి. మీకైతే ఎంతవరకు తీసుకుంటున్నారు, ఎన్ని సరిపోతున్నాయి అనే దాన్ని బట్టి అయితే మీరు తీసుకోవచ్చు. సో మన బార్డర్ అయితే క్రాస్ అవ్వద్దండి, బార్డర్ అయితే క్రాస్ అవ్వకుండా మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో చూసారు కదండి, ఒక లైన్ వచ్చేసి ఈ కలర్ అనమాట, ఇంకొక లైన్ వచ్చేసి ఈ కలర్, మళ్ళీ ఈ లైన్ వచ్చేసి ఈ కలర్, అలా డిఫరెంట్గా అయితే తీసుకుందామని అయితే తీసుకుంటున్నానండి. చూద్దాం ఫైనల్గా లుక్ అయితే ఎలా ఉంటుందో. మనం ఫస్ట్ అయితే ఎన్ని బీడ్స్ అయితే తీసుకున్నామో అన్ని బీడ్స్ అనేది మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి, మార్చొద్దన్నమాట. మారిస్తే ఏంటంటే మనకు షేప్ అనేది అవుట్ అయిపోతుంది. సో ఇదే విధంగా అన్నమాట. నేనైతే ఫోర్ ఫోర్ బీడ్స్ అయితే తీసుకుంటూ వస్తున్నాను. సో ఇదే విధంగా మనకు లీఫ్ అంతా కంప్లీట్ అయ్యే వరకు వన్ పార్ట్ అన్నమాట, వన్ సైడ్ అయితే కంప్లీట్ అయ్యే వరకు మనం ఇలా four four leaves four four beads అయితే ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదండి, మనకి వన్ సైడ్ అయితే అయిపోయిందన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే మళ్ళీ ఈ సైడ్ అన్నమాట, నేను వన్ లైన్ ఈ కలర్ వన్ లైన్ ఈ కలర్ పెడదాం అనుకున్నానండి, కానీ నాకు అలా నచ్చలేదన్నమాట. సో వన్ సైడ్ మొత్తం ఈ కలర్ పెట్టేశాను. ఇప్పుడు ఈ సైడ్ వచ్చేసి ఏంటంటే నేను సిల్వర్ కలర్ అనేది యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకు శారీకి లెఫ్ట్ సైడ్ అండి, మన కొంగు పాట అన్నమాట. అందుకే కొంచెం ఇదొకటి కనిపించదు కాబట్టి నేను ఇలా స్టిచ్ చేశాను. ఇటు వచ్చేసి ఇప్పుడు నేను మొత్తం ఇటు సిల్వర్ కలర్ అనేది కుట్టేస్తాను. చూసారు కదండి, ఇది వచ్చేసి కొంచెం చిన్న సైజ్ ఉందన్నమాట. మనకు సిల్వర్ బీడ్స్ అనేది కొంచెం చిన్న సైజ్ ఉందండి. ఫైవ్ తీసుకున్నాను, అవి వచ్చేసి ఫోర్, ఇవి వచ్చేసి ఫైవ్ అన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా నేను బార్డర్ అనేది క్రాస్ అవ్వకుండా మనం మిడిల్లో లైన్ డ్రా చేసుకున్నాం కదండి, అదే మిడిల్ లైన్ డ్రా మీద ఇప్పుడు ఈ సైడ్ ఈ సైడ్ కూడా మొత్తం కంప్లీట్ చేశాక లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ విధంగా అన్నమాట మన లీఫ్ అయితే ఈ విధంగా అయితే ఫామ్ అయిపోయింది. ఇప్పుడు మనం సెంటర్లో కూడా ఇలా జర్దోసి అయినా కుట్టుకోవచ్చు, లేదు అంటే మనకి ఈ బీడ్స్ అయినా కుట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడైతే గోల్డ్ బీడ్స్ అయితే యూస్ చేస్తానండి. సెంటర్లో వచ్చేసి నేను ఈ విధంగా ఫోర్ బీడ్స్ అయితే తీసుకుంటున్నాను, గోల్డ్ కలర్ అన్నమాట. సో మధ్యలో వచ్చేసి మనం ఇలా ఇక్కడైతే మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో అయిపోతుందండి. దీంతో నాకు ఒక లీఫ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. సో ఇదే విధంగా ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది వచ్చేసి ఇది వచ్చేసి అన్నమాట, ఈ రెండు లీవ్స్ అయితే కుట్టుకుంటున్నానని. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇలా మల్టిపుల్ కలర్ తీసుకున్నాను కదా, దీన్ని వచ్చేసి నేను ఈ రెండింటిని గోల్డ్ కలర్ అయితే స్టిచ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఇదొకటి సెంటర్ అన్నమాట, ఇలా ఒకటి గోల్డ్ కలర్తో ఇలా స్టిచ్ చేసుకొని ఫైనల్గా ఈ లుక్ అనేది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. నేనైతే రింగ్ యూస్ చేసి కుట్టిన ఫ్లా లీఫ్ అయితే ఇక్కడండి. సో రింగ్ అనేది అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి నేను ఇదంతా రింగ్ లేకుండా కుట్టానండి. కాకపోతే నాకు ఇక్కడ రింగ్ అనేది పెట్టడానికి ఇదంతా అడ్డొస్తుందన్నమాట. సో సెట్ అవ్వదు. కాకపోతే కాబట్టి దీన్ని ఏం చేయాలి అంటే రింగ్ లేకుండానే కుట్టాలండి. కాబట్టి రింగ్ లేకుండా కూడా ఎవరికైనా స్టిచ్ చేయడం యూజ్ అవుతుందని ఈ ప్రాసెస్ నేను మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఫోర్ ఫోర్ బిట్స్ అండి. మనము ఫస్ట్ అయితే ఎన్ని బీట్స్ అయితే తీసుకుంటామో కట్ బీట్స్. సో నెక్స్ట్ మనకు లీఫ్ అంతా అయిపోయే వరకు అదే సైజ్ అయితే మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అన్నమాట. పైన ఒక ఫింగర్ అండ్ కింద మనకు బేస్గా రెండు ఫింగర్లు ఉంచుకొనేసి మనము ఇలా అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. మరి మనం మనం భయపడే అంత టఫ్గా అయితే ఏముండదు. జస్ట్ ఇలా ఇలా అనేసి మనం ఒక వన్ బై వన్ అయితే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కువగా లాగేసామనుకోండి, సో కింద క్లాత్ అనేది మనకు ముడతలు వచ్చే ఛాన్స్ అనేది ఉందన్నమాట. అందుకనేసి ఎక్కువగా అయితే లాగకూడదు. సో చూసారు కదండి, వన్ ప్లేస్ వన్ పార్ట్ అయితే అయిపోయిందన్నమాట, హాఫ్ పార్ట్. మళ్ళీ ఈ సైడ్ కూడా మళ్ళీ ఫోర్ ఫోర్ బీడ్స్ అనేది తీసుకుంటూ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి.
చూసారు కదండి, మన లీఫ్ అయితే అయిపోయిందన్నమాట. సో ఇదే విధంగా నేను ఏం చేశానంటే మొత్తం టోటల్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి నేను రింగ్ యూస్ చేసి స్టిచ్ చేసిందన్నమాట. ఇది వచ్చేసి నేను రింగ్ యూస్ చేయకుండా నార్మల్ హ్యాండ్తో స్టిచ్ చేసిందండి. చూడండి, రెండింటికి ఏమైనా డిఫరెన్స్ అనేది ఉందా? లేదు కదా. చాలా బాగుంటుందండి. కాకపోతే మనం భయపడకూడదు అన్నమాట. ఎలా వస్తుందో అనే ఒక భయం ఉందనుకోండి, సో అదే భయం అనేది కంటిన్యూ అవ్వకుంటూ వెళ్తుంది. సో ఏం కాదు, చేయగలము అన్న ఒక హోప్ తోటి స్టార్ట్ చేసామనుకోండి, ఇలా ఎంత బ్యూటిఫుల్గా అయితే కుట్టగలము. సో మనకి ఇప్పుడు ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, మనము ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ ఈ లైన్ డ్రా చేసుకున్నాం కాబట్టి ఇక్కడ పల్స్తో అయితే నేను ఒక వర్క్ అయితే చేస్తానండి. సో ఇక్కడ సో దీనికోసం అయితే నేను కట్ బీట్స్ శారీ కలర్ తీసుకుంటున్నానండి. అండ్ ఈ వైట్ పల్స్ అనమాట. జస్ట్ మనకు టూ టూ షుగర్ బీట్స్, మనం షుగర్ బీట్స్ కుట్టే ప్రాసెస్ ఉంది చూడండి, ఆ ప్రాసెస్ అన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలి అంటే ఒక పర్ల్ అండ్ ఇది ఫోర్ ఎంఎం పర్ల్ అండి. మీరు సిక్స్ ఎంఎం కూడా వాడుకోవచ్చు, no problem. Four mm pearl and ఒక షుగర్ బీట్ అన్నమాట. ఒక షుగర్ బీట్ అనేది ఇలా స్టిచ్ చేసేసి మనకు రెండింటి సెంటర్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా పడిపోతుంది. సో ఇదే విధంగా అటొకటి ఇటొకటి అటొకటి ఇటొకటి అయితే మనం మొత్తం అయితే స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే ఇలా అన్నిటికైతే డ్రా చేసుకున్నానండి. సో ఇప్పుడు నేను ఇదే విధంగా అన్నిటికైతే స్టిచ్ చేసుకుంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేను అన్నీ అయితే స్టిచ్ చేసుకున్నానండి. చూ చూడండి లుక్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి నేను ఏం చేశానంటే ఇక్కడ one line gold colour cut bead అయితే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చిన కట్ బీట్స్ అన్నమాట, జస్ట్ వన్ లైన్ అన్నమాట. టూ టూ మనం షుగర్ బీట్స్ అయితే ఎలా ప్రాసెస్ కుడతామో సేమ్ అదే ప్రాసెస్లో జస్ట్ వన్ వన్ అయితే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అండ్ ఇటు అండ్ ఇటు వచ్చేసి నేను గొలుసు కుట్టు అయితే కుట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుందనే చూపిస్తాను. ఇప్పుడు ఈ గ్యాప్స్ ఉన్నాయి చూడండి, ఈ గ్యాప్స్ ఈ గ్యాప్స్ అనేది మనకు ఉండకుండా మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చేస్తానన్నమాట. సో ఇక్కడ ఏం చేయాలి అంటే కట్ బీట్స్ అండ్ మన చమ్కీస్ అనేది యూస్ చేసి ఇక్కడైతే నేను ఇలా స్టిచ్ చేసుకుంటానండి. సో మీకు ఇలా ఇలా త్రీ లైన్స్ అండ్ సెంటర్లో వచ్చేసి ఒకటి. సో ఇదే విధంగా మొత్తం అన్నమాట. సో వీటి కోసం అయితే నేను కొంచెం పొడుగ్గా ఉన్న కట్ బీట్స్ అండి ఇవి, నేను ఇక్కడ వాడినవి చిన్నవి అన్నమాట. సో ఇవి వచ్చేసి కొంచెం పొడుగున్న కట్ బీట్స్ అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్ చిన్నవి పర్ల్స్ అన్నమాట. సో ఇలా వన్ కట్ బీట్ అండి, one cut bead and one pearl అన్నమాట. సో ఇది వచ్చేసి మనం ఏం చేయాలి, ఇలా అయితే తీసుకోవాలి. తీసుకునేసి మనం ఏం చేయాలి, కట్ బీట్కున్న మన పర్ల్కి మధ్యలో సెంటర్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సో కదలకుండా ఉంటుంది. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఏం చేయాలి అంటే మనం ఎన్ని లైన్స్ అయితే డ్రా చేసుకున్నామో అన్ని లైన్స్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఫైనల్గా ఎలా ఉంటుందో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఇక్కడ ఈ పార్ట్ అనేది కుట్టుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఏంటంటే ఒక చూడండి ఒక చిన్న కట్ బీట్ అండ్ ఒక చమ్కీ అన్నమాట. సో ఏం చేయాలి ఈ విధంగా, సో ఈ విధంగా అన్నమాట. సో ఇదే విధంగా ఏం చేయాలి, మనము లైన్స్ అయితే మొత్తం స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట.
సో ఇప్పుడు ఈ విధంగా అండ్ ఈ విధంగా ఈ విధంగా అండి ఈ విధంగా ఇప్పుడు నేను ఏం చేస్తానంటే టోటల్ అంతా స్టిచ్ చేసుకుంటాను. అండ్ అక్కడొకటి అక్కడొకటి గ్యాప్లో మనం ఏదైనా ఇలాంటి ఈ సైజ్ పల్స్ కానీ లేదంటే ఈ ఎల్లో పల్స్ కానీ ఏదో ఒకటి స్టిచ్ చేసుకొని ఈ బ్యాగ్ ఈ ప్లేస్ అంతా కూడా కొంచెం కవర్ చేసుకుంటాను. సో ఫైనల్గా లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. చూడండి, మొత్తం గ్యాప్ అనేది లేకుండా మొత్తం స్టిచ్ చేసుకున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చిందో. నేను ఇవి స్టిచ్ చేసుకున్నాను కదండి, ఇవి స్టిచ్ చేసుకున్నాక నాకు అక్కడొకటి ఇక్కడొకటి ఇలా కొన్ని కొన్ని పర్ల్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. అండ్ నా దగ్గర ఇవి మన క్లిప్ స్టోన్స్ ఉన్నాయన్నమాట. క్లిప్ స్టోన్స్ నేను ఏం చేశానంటే ఎక్కడైతే మనకు ప్లేస్ అనేది కొంచెం మిగిలిందో ఆ ప్లేస్లో నేను క్లిప్ స్టోన్స్ అయితే ప్లే పేస్ట్ చేశాను. సో ఇది వచ్చేసి మన వర్క్ అండి, చాలా బాగుంది కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, మన బ్లౌజ్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇదండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఇంత మంచి వర్క్ అనేది డెఫినెట్గా స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మన వీడియో అన్నమాట. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా, బాయ్.